స్టోరీ వినేసి వెళ్ళిపోకుండా కొంచెం కామెంట్స్ కూడా ఇస్తే మళ్ళీ నాకు బూస్టప్ వస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ ట్వంటీ వన్. నడుం మీద చెయ్యి వేసి మేఘనా లిప్స్ని తదేకంగా చూస్తున్నాడు దేవ్. ఎందుకు సార్ ఆ చూపులు, ఏం చేయాలనుకుంటున్నారు అని అడిగింది మేఘన. నాకేం చేయాలనిపిస్తే అదే చేస్తాను, ఎందుకు నోరు తెరుస్తున్నావు అన్నాడు దేవ్. నా దగ్గర ఎప్పుడూ సైలెంట్గానే ఉండాలి అంటూ ఆమె నోటి మీద చెయ్యి వేస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా, ఏదో ఒకటి వాగుతూనే ఉంటావా, మీరు కూడా ఎప్పుడు కోప్పడుతూనే ఉంటారా అనుకుంది మనసులో మేఘన. హలో మేడం, ఏ ఆలోచనలో ఉన్నావంటూ చిటిక వేస్తాడు. ఏం లేదు అన్నట్టు తలని అడ్డంగా ఊపుతుంది. సైలెంట్గా ఉండు అంటూ ఆమె నడుము మీద ముద్దు పెడతాడు. దేవ్ లిప్స్ ఆమె నడుముని తాకగానే మెలికలు తిరుగుతూ ఉంది. ఒక్క ముద్దుకే ఇన్ని మెలికలు తిరుగుతారా అని నవ్వుతాడు దేవ్. దేవ్ నవ్వును చూడగానే మేఘన మురిసిపోతుంది. మీ నవ్వు చూసే అదృష్టం ఎప్పుడో ఒకసారి కలుగుతుంది. ఏంటో ఈ విచిత్రం, నిజంగా నాకు కలలా ఉంది. కలే అవుతుందేమో అంటూ ఆమె నడుము మీద చెక్కిలి గింతలు పెడతాడు దేవ్. సార్ వద్దు, నాకు నవ్వాగడం లేదు, ప్లీజ్ అలా చేయకండి అంటూ నవ్వుతుంది. మేఘన ఏం చేస్తున్నావంటూ రేణుక ఆమెని తడుతుంది. ప్లీజ్ దేవ్ గారు ఏం చేయకండి నన్ను అని సిగ్గుపడుతుంది. ఏంటి మేడం గారు కలగంటుందా దేవ్ బాబుతో ఏదైనా? ఈ పిచ్చి మొద్దుకి ఎంత చెప్పినా ఇంతే. మేఘన మొహం మీద నీళ్లు చల్లి, ఏవో కలలు కంటున్నట్టుగా ఉన్నావు, అవి ఎప్పుడు కలలోనే జరుగుతాయి, ఇదే నిజమంది రేణుక. ఇప్పటికైనా నిజంలోకి వచ్చి చూడు అంటూ పక్కకి తిరిగి పడుకుంది రేణుక. ఇప్పటి వరకు మా ఇద్దరి మధ్యలో జరిగింది మొత్తం కల. కలలో కూడా సార్ నన్ను తిడుతూనే ఉన్నాడు. కానీ అందులో మాత్రం ఒక అద్భుతం జరిగింది, ఆయన నవ్వారు. అలా మా ఇద్దరి మధ్య ఎప్పుడూ కలయిక జరగదు, కనీసం కలలో అయినా జరుగుతుంటే ఈ రేణుకక్క ఒకటి కలలు మొత్తం డిస్టర్బ్ చేయడానికే ఉందని ఫీల్ అవుతుంది మేఘన. ఏంటమ్మా పగటి కలలు అర్ధరాత్రికంటూ ఉంటావా, ఇంకా పడుకో అంది రేణుక. ఎంత మంచి కలలో ఉన్నానో తెలుసా, ఎందుకు లేపావు అంది. నీ కలలో జరిగేది వేరు, నిజం వేరు అని చెప్పడానికే అంది రేణుక. నిద్ర లేపి మరీ చెప్పాల్సిన అవసరం లేదు, రేపు మేల్కో వచ్చినప్పుడు తెలుస్తుందిగా అంది. కలలు కను, కానీ వద్దు నన్ను ఏం చేయొద్దు అంటూ మెలికలు తిరిగితే పక్కన వాళ్ళకి మెలకువ వస్తుంది. అయినా రోజు ఇలానే కలలు కంటావా, మీ ఇంట్లో మీ అమ్మ లేపదా నిన్ను? మా ఇంట్లో నేను వేరుగా పడుకుంటాను అక్క, అయినా నేను ఎప్పుడూ దేవిసార్ దగ్గరే ఉంటాను, కళ్ళు కనాల్సిన అవసరం ఏముంది అంది. నువ్వు ఏదైనా చేసుకో, ఎలా అయినా ఉండు, పక్కన ఇంకొకరు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని డిస్టర్బ్ చేయకు అంది రేణుక.
ఎందుకక్కా ఇలా మాట్లాడి నన్ను అప్సెట్ చేస్తావు? నువ్వే నా నిద్ర డిస్టర్బ్ చేశావని ఫీల్ అవుతుంటే నిన్ను అప్సెట్ చేస్తున్నానా? అయినా నీకు బాబుగారు ఈ ఇంట్లో లగ్జరీ రూమ్ ఇచ్చారు, అక్కడే ఉండొచ్చుగా. ఈ ఇంట్లో ఉండడమే ఆంటీ గారికి ఇష్టం లేదు, మళ్ళీ ఆ రూమ్లో ఉంటే ఆవిడ ఒప్పుకుంటుందా అంది మేఘన రేణుకని. ఒప్పుకుంటే ఇక్కడే ఉండేటట్టుగా ఉన్నా ఉన్నావుగా అని మూతి తిప్పుతుంది రేణుక. రేణుక మాటలు మేఘన మనసుని ముక్కలు చేస్తాయి. ఎప్పుడు పెద్దవాళ్లతో నీకు వద్దు అన్నట్టుగా హెచ్చరించేది. మొదటిసారి ఎగతాళిగా మాట్లాడేసరికి ఏం చేయాలో తోచక ఏడుస్తూ పడుకుంది. నేనన్న మాటలు ఇప్పుడు నిన్ను హర్ట్ చేయొచ్చు, కానీ నీ ఫ్యూచర్ బాగుంటుంది అనుకుంది మేఘనా గురించి రేణుక మనసులో. తెల్లవారుజామున దేవ్ నుంచి వీడియో కాల్ వస్తుంది. ఎవరో ఏంటో చూసుకోకుండా లిఫ్ట్ చేస్తుంది మేఘన. ఫోన్ ఎత్తి కూడా చాలాసేపు మాట్లాడకుండా మత్తుగా పడుకొని ఉంటుంది. ఇంత పొద్దున్నే ఎవరు ఫోన్ చేశారంటూ నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. మేడం గారు నిద్ర అయిందా అంటూ కోపంగా చూస్తాడు. సార్ మీరా అంటూ లేచి కూర్చుంది మేఘన. నేనే మేడం, బిజీగా ఉన్నారా? తర్వాత కాల్ చేయనా అన్నాడు. అదేం లేదు సార్ అంది. బిజీగా లేరా? అయితే మీ అపాయింట్మెంట్ నాకు ఇచ్చినట్టేనా అన్నాడు. సార్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని టెన్షన్ పడుతుంది మేఘన. ఎక్కడ ఉన్నావు? నీ వెనకాల బట్టలు ఏంటి? నీ వెనకాల బట్టలు కనిపిస్తున్నాయి, మీ ఇంటికి వెళ్ళావా? బిట్టుని చూసుకోమని చెప్పాను కదా. సార్ నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. రేణుకాకకి ఇచ్చిన క్వార్టర్స్లో పడుకున్నాను అంది. బిట్టుని చూసుకోమని ఉంచితే వాళ్లతో ముచ్చట పెడుతున్నావా అన్నాడు దేవ్. బిట్టు గదిలో పడుకోకుండా ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాడు. ఆంటీ గారు బిట్టుని తన గదిలో పడుకోబెట్టుకున్నారు, అందుకే రేణుకా అక్క దగ్గరికి వచ్చాను అంది. ఆ మాట వినగానే ఫోన్ కట్ చేస్తాడు. ఏం సమాధానం చెప్పడు దేవ్ మేఘనకి. నేహ ఎక్కడ ఉన్నావంటూ లోపలికి వెళ్తాడు అమర్. ఆమెని ఫేస్ చేయాలి అంటే చాలా భయం వేస్తుంది అమర్కి. ఏం మాట్లాడాలో ఏం చేయాలో తోచక కంగారు. నేహ అని మళ్ళీ పిలుస్తాడు. ఆమె నుండి ఎటువంటి రెస్పాన్స్ రాదు. అమ్మాయి గారు సైలెంట్గా ఉన్నారంటే నా మీద ఎంత కోపం ఉందో తెలుస్తుంది. నా పని ఫని నా పని ఫినిష్, ఇంకా ఎలా ఫేస్ చేయాలా అని బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. నేహ అంటాడు భయంగా. అక్కడ నేహ ఉండదు. ఎక్కడ ఉంది అని వాష్రూమ్లో చూస్తాడు. అక్కడ కూడా కనిపించదు. ఏమైపోయింది ఈ అమ్మాయి? చాలా లేట్ అయింది, ఎప్పుడు ఇంత రాత్రి వరకు ఉండదు.
ఎక్కడ ఉందో దేవుడా, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళలేదుగా, నేహా ఎక్కడ ఉన్నావు అంటూ కాల్ చేస్తాడు అమర్. ఫోన్ ఇంట్లోనే ఉంది, ఈ పిచ్చిది ఫోన్ కూడా తీసుకువెళ్ళలే అని టెన్షన్ పడతాడు. నేహాతో పాటు దీక్ష కూడా ఉందిగా, తనకి కాల్ చేస్తే తెలుస్తుంది అనుకొని దీక్షకి కాల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. విత్ ఇన్ సెకండ్స్లో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది దీక్ష. Thank God, నువ్వైనా టెన్షన్ పెట్టకుండా కాల్ లిఫ్ట్ చేసావు అంటాడు. ఎప్పటి నుంచో నీ కాల్ కోసమే వెయిటింగ్, ఎప్పుడు చేసావంది దీక్ష అమర్ని. నేహా ఇంట్లో లేదు, ఫోన్ కూడా ఇక్కడే ఉంది, నాకు భయంగా ఉంది అన్నాడు అమర్. వేరే అమ్మాయితో క్లోజ్గా ఉండేటప్పుడు తెలియాలి ఈ విషయాలన్నీ అంది దీక్ష. దీక్ష, నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావా అన్నాడు. సొంత పెళ్ళామే నమ్మడం లేదు, ఇంకా నేను ఎలా నమ్ముతాను అంది. అదంటే కొంచెం పొసెసివ్నెస్ ఎక్కువ కాబట్టి అలా మాట్లాడుతుంది అనుకున్నా, బట్ నువ్వు కూడా అలా మాట్లాడుతుంటే నాకు ఏదోలా ఉంది అమర్, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి కాబట్టే అంటున్నాను అంది దీక్ష. టూ టైమ్స్ నిన్ను ఆ అమ్మాయితో చూసాం, లాస్ట్ టైం అంటే ఏదో జరిగింది అనుకున్నాం, ఇప్పుడు కూడా అలాగే అయ్యింది, ఏం చేస్తాం, నా బ్యాడ్ లక్ ఎప్పుడు అలా జరుగుతూనే ఉంది. నీ వైఫ్కి పొసెసివ్నెస్ ఎక్కువ అని తెలిసి కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ అలానే చేస్తూ ఉంటే నాకు కూడా డౌట్ వస్తుంది. ఇప్పుడు నీతో ఇవన్నీ డిస్కస్ చేసే టైం లేదు, నేహా ఏం చేస్తుంది అన్నాడు. లాస్ట్ టైం బాగా వెనకేసుకొచ్చావు కదా, ఇప్పుడు చూసావుగా, ఇప్పుడు ఏం సమాధానం చెప్తావని నన్ను క్వశ్చన్ చేసి ఫాస్ట్గా వెళ్ళిపోయింది అని చెప్తుంది. చాలా కోపంగా ఉందా నా మీద అని అడిగాడు అమర్. ఉంటుందని నీకు తెలుసు, మళ్ళీ నన్ను అడగడం ఎందుకు అంది. ప్లీజ్ నా కోసం ఒకసారి మా ఇంటికి రావచ్చు కదా దీక్ష అన్నాడు. ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సింది మీ ఇద్దరు, నేను వెళ్ళి ఏం చేయను, నా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయింది, నేను వెళ్ళాలి, బాయ్ అమర్ అంది దీక్ష. ఇప్పుడు ఎలా వెతకాలి దీన్ని అని ఆలోచిస్తాడు అమర్. మేఘన ఫోన్ కట్ చేయగానే వాళ్ళ అమ్మకి కాల్ చేస్తాడు దేవ్. ఫారిన్ వచ్చే ముందు నీకేం చెప్పానో మర్చిపోయావా అమ్మ అన్నాడు దేవ్. నువ్వు చెప్పినవన్నీ గుర్తుంచుకోవాలి అంటే కష్టం, నీకు అక్కడ ఏం పని లేకపోవచ్చు, నాకు మాత్రం చాలా ఉన్నాయి దేవ్ అంది వాళ్ళ అమ్మ. అంటే నేను టైంపాస్కి ఇక్కడికి వచ్చానా ఏంటి అన్నాడు దేవ్. అది నీకు తెలియాలి, నాకు కాదు. అన్నీ తెలిసే విచిత్రంగా మాట్లాడుతున్నావని అర్థమవుతుంది. స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తున్నా, ఎందుకు బిట్టుకి దూరంగా ఉంచుతున్నావు మేఘనాని అని అడిగాడు. ఆల్రెడీ నీకు దగ్గరైన దాన్ని దూరం చేయలేకపోతున్నా, మళ్ళీ వీడిని కూడా దగ్గర చేసి దూరం చేయాలి అంటే కష్టమని. బిట్టు నేను లేకపోతే ఉండలేడు, ఆ పేస్ట్ని రీప్లేస్ చేసేది మేఘనా మాత్రమే అన్నాడు దేవ్. వాడు కనుక ఏడిస్తే నీ సంగతి చెప్తాను అన్నాడు. నా మనవడిని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, ఫోన్ కట్ చేయి అంది. మేఘనా గురించి ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాను వచ్చాక, ఇప్పుడు మాత్రం వాడికి వాడిని ఆమె దగ్గరికి వెళ్ళనివ్వు మమ్మీ అన్నాడు దేవ్.
మేఘన ఈరోజు కాకపోతే రేపైనా పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళుతుంది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నిన్ను నీ కొడుకుని చూసుకోవడానికి ఇంటికి వస్తుందా ఏంటి? అయినా పని మనిషిని పని మనిషిగానే ఉండనివ్వాలి, బిట్టుకి తల్లిని చేయకూడదు అంది. షటప్ మమ్మీ, ఏం మాట్లాడుతున్నావు? బిట్టుకి తల్లి ఏంటి? బిట్టుకి ఈ ప్రపంచంలో ఉన్నది నాన్న మాత్రమే. మేఘనాతో స్నేహం కొనసాగిస్తే తల్లి కూడా అవుతుంది. అందుకే నేను ఇంత గట్టిగా చెప్తున్నాను, తనని దగ్గర అవ్వనివ్వను అంది సురేఖ. ఇంకా నీ మాటలు వినాలని లేదు అంటూ కాల్ కట్ చేస్తుంది సురేఖ దేవ్ది. మేఘన గది ఊడుస్తుంటే అక్క అంటూ వస్తాడు బిట్టు. హాయ్ బిట్టు, టిఫిన్ చేసావా? స్కూల్కి వెళ్తున్నావా అంది. హా వెళ్తున్నాను. నిన్న సాయంత్రం ఎందుకు రాలేదు నా దగ్గరికి? డైలీ హోంవర్క్ చేయిస్తావుగా అని అడిగాడు. నిన్న ఇంట్లో పనులు సరిపోయాయి, అందుకే నీ దగ్గరికి రాలేదు అంది. అదేంటి మేఘన అక్క అలా మాట్లాడతావు? డాడీ ఫస్ట్ నా పనులే చూడమని చెప్తాడు కదా. ఈరోజు ఈవినింగ్ ఖచ్చితంగా వస్తానని నవ్వుతుంది. సరే మర్చిపోకుండా నా దగ్గరికి రా, వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొని రా, డాడీకి చెప్పకు అన్నాడు బిట్టు. మీ డాడీ ఊరు వెళ్ళారుగా, ఖచ్చితంగా నీకు ఐస్ క్రీమ్ ఇస్తాను, కానీ ఇంట్లో ఎవరికీ తెలియకూడదు నేనే తెచ్చానని. ష్యూర్, నేను ఎవరికీ చెప్పను అంటూ హైఫై ఇస్తాడు బిట్టు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసిన రేణుక ఫాస్ట్గా అక్కడికి వెళ్తుంది. బిట్టుబాబు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అంది. నేనేం చేస్తే నీకెందుకు? నేనేం చేస్తే ఏంటి మీకు చెప్పాలా? అయినా మేఘనాతో మాట్లాడుతున్నాను, కనిపిస్తుంది కదా అన్నాడు. కానీ అమ్మగారు మీకోసం కింద ఎదురు చూస్తున్నారు, స్కూల్కి టైం అవుతుంది కదా రండి అంటూ బిట్టు చేతులు పట్టుకుని తీసుకువెళ్తుంది. బిట్టుని అలా లాక్కురావడం వాళ్ళ నాన్నమ్మ చూస్తుంది. బిట్టు ఏడుపు మొహం పెట్టుకుని నానమ్మ అంటాడు. నీ స్కూల్కి టైం అయింది కదా వెళ్ళిరా అంటూ చాక్లెట్ ఇస్తుంది. డ్రైవర్ వచ్చి బిట్టుని స్కూల్కి తీసుకువెళ్తాడు. రేణుక, నీకు ఎంత ధైర్యం ఉంటే నా మనవడిని అంత గట్టిగా పట్టుకుని లాక్కొచ్చావు అంది. అది కాదమ్మా, బిట్టు బాబు మేఘనాతో ముచ్చట పెట్టాడు, వాళ్ళిద్దరూ మాట్లాడకుండా చూడమన్నారు కదా, అందుకే ఏం చెప్పాలో తెలియక స్కూల్కి టైం అవుతుందని లాక్కొచ్చాను. మేఘనా దగ్గర ఉన్నాడు కాబట్టి అలా చేశాను అంది. మంచి పని చేశావు, మేఘనా దగ్గర ఉంటే బలవంతంగా తీసుకొచ్చినా నేను ఏమీ అనను, వెళ్ళి పని చూసుకో, దాన్ని కూడా ఎక్కువ ఇంట్లో తిరగనివ్వకు అంది సురేఖ. మేఘన కిచెన్లోకి వెళ్ళి రేణుకకి హెల్ప్ చేయబోతుంటే, ఏంటి మేడం నాకు హెల్ప్ చేయడానికి వచ్చారా? నాకు మీ సహాయం ఏం అవసరం లేదు, మీరు నా పనులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటుంది. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అంది మేఘన. తమరు ఇంటి మహారాణిలా ఫీల్ అవుతారు కదా, అందుకే. దేవబాబు గారు నిన్ను బిట్టుని మాత్రమే చూసుకోమన్నారు, నాకు హెల్ప్ చేయమనలేదు. నీ పని నువ్వు చేసుకో, అసలే నాకు పిల్లలు, భర్త, సంసారం ఉంది, ఎవరూ లక్షలు లక్షలు డబ్బులు ఇవ్వరు, ఎందుకు మీరు నాతో ఇలా ప్రవర్తిస్తున్నారు? నేనేం చేశాను అంది మేఘ్న. అమ్మ మహాతల్లి, నువ్వు నాతో మాట్లాడుకో అంది రేణుక. ఆమె అలా మాట్లాడుతుంటే ఏం చేయాలో తోచక ఏడుస్తూ బయటకు వెళ్ళిపోతుంది మేఘ్న. ఈ కీరా వల్ల నా లైఫ్ చాలా డిస్టర్బ్ అవుతుంది, ఏదో ఒక పరిష్కారం చూడాలి ఈ విషయంలో అనుకున్నాడు అమర్. ఆమె కోసం మళ్ళీ ఇల్లు మొత్తం వెతుకుతాడు, ఎక్కడా కనిపించదు. బెడ్రూమ్ లాక్ చేసి ఉండేసరికి కన్ఫర్మ్ చేసుకుంటాడు లోపల ఉందని. నేహా ప్లీజ్ డోర్ తెరువు, నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వు అని బతిమలాడతాడు. అమర్ ఎంత చెప్పినా లోపల ఉన్న లోపల ఉన్న నేహ వినిపించుకోదు. ప్లీజ్ చాలాసేపటి నుంచి నీకోసం చూస్తున్నా, బయటకు రా, నా మీద ఉన్న నమ్మకం ఇంతేనా అన్నాడు. నా గురించి తెలిసి కూడా ఎందుకు ప్రతిసారి అనుమానిస్తావు? ఇప్పుడే నిన్ను కీరా దగ్గరకు తీసుకువెళ్ళి మా ఇద్దరి మధ్య ఏమీ లేదని నిరూపిస్తాను, ప్లీజ్ బయటకు రా అని బతిమలాడతాడు. ఎన్నిసార్లు పిలిచినా రాకపోయేసరికి నువ్వు బయటకు రావు కదా, దాన్నే ఇక్కడికి తీసుకువచ్చి మా ఇద్దరి మధ్య ఏం లేదని నిరూపిస్తాను అంటూ ఫాస్ట్గా కీరా దగ్గరకు బయలుదేరుతాడు అమర్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. కీరాని తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్య ఏం లేదని నిరూపిస్తాడా? అయినా నేహ ఇందాక ఇంట్లో లేదు కదా, మళ్ళీ ఇప్పుడు ఎలా వచ్చింది అవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అండ్ ఇప్పుడు చాలా కట్ కట్ కట్గా ఇచ్చే వాయిస్, ఎందుకంటే నాయిస్ చాలా బాగా ఉంది, ఆ సౌండ్స్ వల్ల డిస్టర్బ్గా అనిపించి కట్ కట్గా ఇచ్చాను. మీకు కూడా ఏదైనా అనిపిస్తే దాన్ని ఇగ్నోర్ చేసేయండి. For more updates to follow me. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ ఎల్లుండి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏదో ఒక టైంలో అయితే ఇస్తాను, డే బై డే ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. తర్వాత చూద్దాం రెగ్యులర్గా ఇచ్చేది ఏంటనేది. ఫస్ట్ అయితే ఇలా స్టార్ట్ చేశాను. అండ్ అందరూ కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, love you all.